हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు గిర్ జాతి పేయ అలాగే ముర్రా జాతి ఒక పేయ అనేది అమ్మకానికి ఉన్నాయండి. సో ఈ రెండు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, ఎద్దులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, అలాగే వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. ఈ ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు ఈ గిర్ జాతిది కాల్ఫ్ ఇప్పుడు దాకా మీరు చూసింది వచ్చేసి మొదటి ఈతలో, ఇప్పుడు ఈనితే మొదటి ఈత, ఒక పది రోజుల్లో డెలివరీ అవుతుంది గిర్ జాతి పేయ అనేసి చెప్పినారు. అలాగే ఇప్పుడు చూసే ముర్రా జాతి పడ్డ వచ్చేటప్పటికి పేయ, ఇది కూడా పది నెలల వయసు అనేసి చెప్పున్నారండి. పది నెలల వయసు ఇది. ఈ రెండు అమ్మాలనుకుంటున్నారు బ్రదరు. అడ్రస్ వచ్చేటప్పటికి చిన్న నందిగామ, జి కిం కిందూరు కిందూరు కిండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా నుంచి ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జి కిందూరు మండలం చిన్న చిన్న నందిగామ నుంచి ఈ రెండు గిర్ జాతి అలాగే ముర్రా జాతి పేయలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. రెండు తొలి ఈతలవి. గిర్ ఆవు వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా చెప్పినారు. ముర్రా పడ్డా వచ్చేటప్పటికి డెబ్బై ఐదు వేలుగా అది కూడా చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయవచ్చండి. బేరం అనేది ఉంటుంది, ఒక మంచి ధరకు ఇది మీకు రావచ్చు. Thank you friends.